ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన క్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రెండు చేతులున్న వారు జోడించి వందనాలు చెప్పి ప్రభునామాన్ని మహింపరచండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలో మనం వెళ్దాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం యేసయ్య వాంఛ. ఆమేన్. Jesus desire. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు వాంఛ కలిగిన వాడు. యేసుక్రీస్తు ప్రభువు కోరిక కలిగిన వాడు. హల్లెలూయా. ఆయన కోరిక ఏంటో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. చాలాసార్లు మనం తల్లిదండ్రులను అడుగుతాం, మన పిల్లల్ని అడుగుతాం, అందరికి కూడా ఉంటాయి ఏంటి కోరికలు, డిజైర్ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ఆమె ఒక్కొక్కరిని అడుగుతూ ఒక్కొక్క రకంగా చెప్తారు. హల్లెలూయా. పిల్లల గురించి తల్లిదండ్రులను అడిగితే, తల్లిదండ్రులను పిల్లల గురించి అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పడం ప్రారంభిస్తారు. హల్లెలూయా. మీ పిల్లల విషయంలో ఏమనుకుంటున్నారంటే, మా పిల్లలు మంచి చదువు చదువుకొని ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి కదా, ఇటువంటి ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు మనము తెలియజేస్తూ ఉంటాం. ఆ రీతిగా యేసు ప్రభు వారికి కూడా మన ఎడల ఆయన కోరిక కలిగి ఉన్నాడు. ఆమేన్. ఆయన మనలో కోరుకున్నాడు, ఇవి ఉంటే బాగుంటుందని, ఇట్లుంటే బాగుంటుందని, ఈ రీతిగా ఉంటే బాగుంటుందని. సో అవేంటో మనం ఈరోజు ధ్యానించుకోబోతున్నాం. దేవునికి స్తోత్రం. ఆయన కోరికను ఎంతమంది తీర్చాలనుకుంటున్నారు? Praise the Lord. హల్లెలూయా. బ్రతుకున్నంత కాలం మనం అడగం, కానీ చచ్చిపోయే వాళ్ళకు కూడా ఏమడుగుతారు? మీ కోరిక ఏంటో చెప్పండి. చివరి కోరిక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చివరి కోరిక అన్నప్పుడు చెప్పండి, చివరి కోరిక అంటే తీరుస్తానంటే తీరుస్తామన్నప్పుడు నాకు ఊరేయకుండా వదిలేయండి అంటే వదిలేస్తారా?
ఆ కోరిక మాత్రం తీర్చలేమంటారు. ఆమేన్, హల్లెలూయా. సో ఊరికే అన్నీ దేవునికి స్తోత్రం. ఆయన చివరి మాటలు, చివరి కోరికలు చాలామందికి చాలా జాగ్రత్తగా ఆలోచిస్తారు దాని గురించి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చనిపోయే ముందు ఏం చెప్పారు, చనిపోయే ముందు ఏం చెప్పారని ఒకరు ఏం చెప్పారో ఏం చెప్పారని అది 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 ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఈడు చచ్చిపోతుంటాడు రోజు. సో ఏదో ఒకటి చివరి కోరిక ఏంటి అన్నది ఆలోచిస్తుంటారు. కోరిక అనేది మనం గమనిస్తుంటాం. అయితే యేసు ప్రభు వారు కూడా కోరుకున్నారు ఈ లోకంలో ఉన్నప్పుడు కదా. ఆయన ఎటువంటి కోరికలు కోరుకున్నాడో మనం చూద్దాం. దయచేసి మీ పరిశుద్ధమైన గ్రంథంలో నుంచి 5:44, 5:44, మత్తయి 5:44.
నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పునది ఏమనగా, మీరు
మీరు పరలోకమందున్న మీ తండ్రికి
పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు
కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
మీ శత్రువులను ప్రేమించుడి. అందరూ ఆమేన్ అని చెప్పండి. మొట్టమొదటి కోరిక యేసయ్య కోరిక, మనమందరము పరలోకపు తండ్రికి పిల్లలమై ఉన్నాం, మనమందరము పరలోకపు తండ్రికి కుమారులము కుమార్తెలమై ఉన్నాం. కాబట్టి మన ఎడల ఆయన కోరుకుంటున్న కోరిక ఏంటంటే శత్రువులను ప్రేమించండి అంటున్నాడు. ఎవరిని ప్రేమించాలట? మిత్రులను అనింటే ఎంత బాగుండు కదా. మిత్రులను ప్రేమించేవారు అన్యులు, శత్రువులను ప్రేమించేవారు ధన్యులు. <laughs> పొద్దున అన్యుల ప్రసంగం చెప్పిన మొదటి ఆరాధనలో అన్యులంటే ఎవరు అన్నది మాట చెప్పుకుంటూ పోయా. ఇప్పుడు ధన్యులకు చెప్తున్న మాట, శత్రువులను ప్రేమించిన వారినే ప్రేమించేవారు అన్యులు, ప్రేమించిన వారినే ప్రేమించేవారు అన్యులు, శత్రువులను ప్రేమించేవారు ధన్యులు. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు యొక్క కోరిక ఏంటంటే, మీరు ఆ పరలోకపు తండ్రికి కుమారులు కుమార్తెలై ఉన్నారు కాబట్టి మీరు శత్రులను ప్రేమించండి అంటున్నారు. హల్లెలూయా. మనం ఏం చేస్తామంటే ప్రేమించేది పక్కన పెట్టి మనకి ఇష్టమైన వాక్యం ఏంటంటే ప్రార్థించండి. శత్రువుల కోసం నేను ప్రార్థన చేస్తున్నానన్నా అంటాం. ప్రార్థన ఈజీగానే ఉంటుంది, ఎందుకంటే నాలుగు గోడల మధ్యలో జరుగుతుంది కాబట్టి. అదే ప్రేమించాలంటే కదా, ఆ ఎదుట కనబడుతుంటాడు శత్రువు, ఆ ముందోని మనం ఏం చేయాలా? ఆమేన్, హల్లెలూయా. తెలిసిన వాళ్ళని పలకరించగలం, కానీ తెలియని వాడు శత్రువు అని తెలిస్తే వాళ్ళని పలకరించాలంటే అంత సులువైన విషయము కాదు. వాక్యము ప్రాక్టికల్గా తీసుకుపోయినప్పుడు, వాక్యము క్రియారూపంలోనికి తీసుకొని వెళ్ళినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. చాలా ఒకలాంటి భయము, టెన్షన్ అన్నీ ఉంటాయి. చదివేటప్పుడు చాలా బాగుంటుంది, వినడానికి చాలా బాగుంటుంది, కానీ ఇది క్రియల్లో పెడితే అది చాలా కష్టంగా కనబడుతుంది. అయితే వినడానికి చెప్పడానికి కాదు. ప్రభు ఓటేసేది దేనికంటే నువ్వు క్రియల్లో పెట్టినప్పుడు. అందుకే అంటాడు, క్రియలు లేని విశ్వాసం మృతము అన్నాడు. సో క్రియలలో ఉండాలి. ఎందుకంటే ఆయన క్రియలలో శక్తివంతుడైన దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన క్రియలలో ఎట్లా ఉన్నాడో మనము కూడా క్రియల్లో మన శత్రువులను ప్రేమించాల. అందరు నాకు శత్రువులు ఉన్నారనా అంటే అందరినీ ప్రేమించానా అంటున్నాడు ప్రభు. హల్లెలూయా. కాబట్టి శత్రును ప్రేమించాలి. దేవునికి స్తోత్రం. ఒకరు నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు ఆ వ్యక్తికి నేను చాలా సైలెంట్గా జవాబు చెప్పాను. చంపుతాను వచ్చాడు, చెయ్యి ఎత్తాడు గట్టిగా, పడ్డదరా ఏటనుకున్నాను. కానీ దేవుడు అనుమతించలేదు. ఇప్పుడు కాదు మళ్ళా చెప్తాను ఈ కథ అని చిటికేసి ఏళ్ళు చూపించి చూడేలేసి ఇట్లా చూపించి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, ఇంకా నాలో ఏ తప్పు లేదు, ఆయన ఎందుకు అంత సీరియస్ అయ్యాడో అర్థం కాలేదు, దేనికోసం అంత కోపం వచ్చిందో తెలియదు. ఇక నాకు తెలిసింది ప్రార్థన కదా అని ఇంకా లోపలికి వెళ్ళి తలుపులు వేసుకొని ప్రార్థన చేశాను. ప్రభువా, మీ ప్రేమతో నేను వాడిని ప్రేమిస్తున్నాను నాయనా, మీ ప్రేమతో ఆ వ్యక్తిని నేను క్షమిస్తున్నాను నాయనా అని ప్రార్థన చేశాను. చాలా మంచిగా అనిపించింది నాకు ఆ ప్రార్థన. అద్భుతం ఏంటంటే దేవుడు విన్నాడో లేడో నాకు తెలియదు. హల్లెలూయా. ఆ ప్రార్థన ఒక గంట సేపు చేసి బయటకు వచ్చాను. బయటకు రాగానే నన్ను కొట్టేవాడు నా ముందే నిలబడున్నాడు. లోపల ఆత్మదేవుడు అంటున్నాడు, పోయి సమాధానపడని. హల్లెలూయా. ఇంతవరకు ప్రార్థన చేసావు కదా, పో సమాధానపడు, పో పో మాట్లాడు, పో పో కలువు, పో పో తగ్గించుకో పో అంటున్నాడు. ఇక చూడండి, మామూలుగా లేదు అది. అది పెద్ద పరీక్ష. అది 10వ తరగతి కంటే పెద్ద పరీక్ష. ఆమె ఐఏఎస్ ఐపీఎస్ల కంటే పెద్ద పరీక్ష అది. Praise lord, హల్లెలూయా. ఎందుకంటే మనలో ఈగో ఉంటుంది. ఈగో ఈగో ఆ ఈగో, నువ్వు తప్పు చెయ్యలేదు, తప్పు చేయలేదు, తప్పు చెయ్యలేదు, చేసిన వాళ్ళే బాగా తిరుగుతున్నారు, చెయ్యనోడివి నీకెందుకు అని లోపల పోరాటాలు మామూలుగా లేవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ నేను ఒకటే అనుకున్నా, ప్రభా ఏమైనా కానీ, ఎందుకంటే ట్రైనింగ్లో ఉన్నాను. ఆమేన్. నన్ను ఏ రీతిగా వాడుకోబోతున్నావు నీకు తెలుసు, ఇవన్నీ పరీక్షలు అనుకున్నాను. దేవునికి స్తోత్రం అనుకొని 2 అడుగులు వేసాను విశ్వాసంతో. హల్లెలూయా. నేను 2 అడుగులు వేసగానే వెనక నుంచి ఆమెను దేవుడు ఆత్మలు దొబ్బాడేమో, 10 అడుగులు వెళ్ళిపోయినా నాకు తెలియకుండా. పోయి ఇట్లా పెట్టి చెయ్యి ఇచ్చి బ్రదర్ సారీ అన్నాను.
ఎప్పుడైతే సారీ అన్నానో వాడు నన్ను చూసి గట్టిగా చేయి పట్టుకొని ఇట్లా లాగాడు ముందుకు. లాగుతా అనుకున్న పడ్డాయిరా దెబ్బలని. Praise the lord. గట్టిగా లాగి గట్టిగా హత్తుకొని ఏడవడం ప్రారంభించాడు వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఈ రోజుకి వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దొంగ తిండి తింటే వాడు ఫస్ట్ నాకే తెచ్చి పెడతాడు. దేవునికి స్తోత్రం. అంటే శత్రువును ప్రేమించడం అంత సులువైన. ఇప్పుడు ఈ ప్రశ్న ప్రభు వేస్తున్నాడు, ఆయన కోరిక అది, నువ్వు నేను శత్రువులను ప్రేమించాలని. ఫస్ట్ నేను అడుగుతున్న ప్రశ్న, ఇంటోళ్ళనే మనం ప్రేమించగలుగుతున్నామా? శత్రువు లెక్క మళ్ళా గర్కాబాద్ బోలో. ఇంట్లో మీ తల్లిని ప్రేమించగలుగుతున్నావా? మీ తండ్రిని ప్రేమించగలుగుతున్నావా? నీ భార్యను ప్రేమించగలుగుతున్నావా? నీ భర్తను ప్రేమించగలుగుతున్నావా? నీ పిల్లలను ప్రేమించగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచన చెయ్యి. వీరిని అందరిని నువ్వు ప్రేమించగలిగితే, హల్లెలూయా, ఆటోమేటిక్గా నువ్వు ఎక్కడైనా ఎవరినైనా ప్రేమిస్తావు. ఆమేన్. ఇండ్లు గెలవాల మొట్టమొదటిగా. Praise Lord. నీ ఇంట్లో సాక్ష్యం ఉండాలా. నీ ఇంట్లో నువ్వు ఎవరో నీ ఇంటి వారికి తెలిసి ఉండాలా. ఆమేన్. కొర్నేలు గురించి తన ఇంటి వారికి అందరికీ తెలుసు. యోబు గురించి తన ఇంటి వారికి అందరికీ తెలుసు. Praise Lord, హల్లెలూయా. యోబు భార్యకు తెలుసు అతడు భక్తి కలిగిన వాడని, అతడు నీతిమంతుడని, దేవునిపైన ఆనుకున్నవాడని, దేవునిపైన ఆధారపడ్డవాడని. ఇక దేవుడు దేవుడు అంటావేంటి అన్నదంటే ఆయన ప్రార్థనా జీవితాన్ని చూసింది, ఆయన సమర్పణను చూసింది, ఆయన నడకను చూసింది, అన్నిటిని చూసింది ఆమె. ఇక్కడ ఒక సాక్ష్యం పలికింది. సో ఈరోజు మనము శత్రువులను ప్రేమించమంటున్న ప్రభు ఆ ఆజ్ఞ మనం పాటించాలంటే దేవునికి స్తోత్రం, ఇంటోళ్ళను ఫస్ట్ ప్రేమించడం నేర్చుకోవాలి. హల్లెలూయా. నీ ఇంట్లో ఉన్న వారితో నువ్వు సమాధాన పడడం నేర్చుకోవాలా. నీ ఇంట్లో ఉన్నవారితో నీకు మంచి ఆరోగ్యకరమైన సంబంధం కలిగిన వారిగా నువ్వు ఉండాల. హల్లెలూయా. అది అంత ఈజీ అనుకుంటున్నారా చెప్పండి? Praise the lord. ఇంట్లో వాతావరణమే బయట కూడా కనబడతా ఉంటుంది. ఇంట్లో ఏ వాతావరణంలో పిల్లలు ఉన్నారో, ఇంట్లో ఏ వాతావరణంలో భార్యాభర్తలు ఉన్నారో, ఇంట్లో ఏ వాతావరణం ఉందో అది బయటికి తీసుకొని వస్తుంటుంది. మేము ఆయా పల్లెలు ఆయా ప్రాంతాలు పోతున్నప్పుడు కొన్నిసార్లు ఆశ్చర్యం అనిపిస్తుంది, కొన్నిసార్లు అయితే అసలు అర్థం కాదు. చిన్న చిన్న పిల్లలు వస్తారు ముందుకు ప్రార్థన చేయించుకోవడానికి. నేను వాళ్ళకి ఏమైనా ప్రార్థన చేయలేమో, చదువుకుంటున్న పిల్లలు వాళ్ళకి చేయలేమో అంటే వాళ్ళు వచ్చి ఏమంటారు తెలుసా, మా అమ్మ నాయన కొట్టుకుంటున్నారు సార్ ప్రార్థన చేయండి, మా ఇంట్లో పెద్ద శోధన ఉంది సార్ అంటారు. ఉంది ఇంత సైజు.
ఆ సైజుకి పెద్ద శోధన అర్థమైపోయింది. అంటే ఏం లేదు వాతావరణం, ప్రేమ లేని వాతావరణం అది. పేరుకు మాత్రమే క్రైస్తవులుగా ఉంటున్నారు కానీ వాళ్ళు ఎట్లున్నారంటే క్రీస్తు లేని క్రైస్తవులుగా ఉంటున్నారు. క్రీస్తు ఎక్కడ ఉంటాడో అక్కడ ప్రేమ ఉంటుంది అంతే. He's a full of love. Amen, hallelujah. ఎంత ప్రేమ కలిగినోడు అంటే ఆయన శత్రులను సహితము ప్రేమించిన దేవుడు ఆయన. హల్లెలూయా. ఒక ప్రశ్న అడుగుతున్నాను, ఏసైన గడ్డం ఎందుకు లాగారు? ఏసై మీద ఎందుకు ఉమ్మేశారు? ఏసేను ముసుకేసి ఎందుకు కొట్టారు? ప్రవచించమని ఎందుకు చెప్పారు? ఎందుకు అపహాస్యం చేశారు? ఎందుకు ఎగతాళి చేశారు? ఆయన వీపు దున్నబడింది అని వాక్యం చెప్తా ఉంది. కొరడాలతో 39 కొరడాలతో దెబ్బలు కొట్టారని వాక్యం చెప్తోంది. పక్కన బల్లెంలో పొడిచారు, ముళ్ళ కిరీటం పెట్టారు, చేతులకు మేకులు కొట్టారు. ఏం చేశాడని ఆయన? దేనికోసం పొందుకున్నాడు అవంతా? ఆజ్ఞలన్నింటినీ పాటించినోడు ఆయనే. పాపము నాలో ఉందా అని సవాలు విసిరిన వాడైనా, ఒక మాట చెప్పాలంటే సుచరిత్ర కలిగిన వాడైనా, కామము లేదు, క్రోధము లేదు, మదమత్సరము లేని సుచరిత్ర కలిగిన వాడు ఆయన. వెతికినా దొరకలేదు తప్పులు పాపాలు ఎక్కడ కూడా. అన్యాయంగా కదా అంత చేస్తే, అంత శిక్ష వేస్తే ఈయన ఏమంటారు తెలుసా? తండ్రి, వీరందరూ ఏం చేస్తున్నారో ఎరగరయ్యా గనుక క్షమించు. 12 గంటల ఒక్క మాట మాట్లాడారంట, వీరిని క్షమించు, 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 క్షమించు అని. చరిత్రకారులు చెప్తారు 12 అవర్స్ ఆ మాట పలుకుతూనే ఉన్నాడంట యేసయ్య. చివరిగా భూమి ఆకాశం మధ్యలో నిస్సహాయమైన స్థితిలో ఉంటే ఆ పక్కన ఒక దొంగ ఏమంటున్నాడు? అయ్యా, మాకైతే శిక్షకు మేము అర్హులమే, నీలో ఏమీ లేదయ్యా దోషం, నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోయా అన్నప్పుడు వెంటనే వాడిని ఏం చేశాడు? క్షమించడమే కాదు, నాతో కూడా ఈరోజు నువ్వు పరదేశిలో ఉంటావన్నాడు. ఏం ప్రేమయ్యా ఇది! అట్టి ప్రేమ యేసునామములో నీవు నేను కలిగి ఉందుము గాక. హల్లెలూయా. కొంతమంది పదం వాడుతుంటారు, నేను సచ్చినా వాళ్ళని క్షమించను, నాకెంత అన్యాయం చేశారంటే సచ్చినా నేను వాళ్ళని క్షమించను అంట. ఇంకా సచ్చినాక నువ్వు ఏం క్షమిస్తావు? బతుకున్నప్పుడే క్షమించు, మోక్షం పొందుకుంటావు. ఆమేన్. ఇంకొక లింక్ ఉంది అక్కడ. యేసుప్రభు ఏమంటాడు తెలుసా? నువ్వు ఎవరి ఎవరి పాపాలు క్షమిస్తావో నీ పాపాలు కూడా క్షమించబడుతుంటాయట.
ఊరికి ఒప్పుకుంటే క్షమాపణ కాదన్నా, నీ హృదయములో నుండి ఓకే పోనీలే, okay brother God bless you, sister God bless you, పోనీలే వాడు తీసుకున్నారు, పోనీలే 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 పోనీలే. ఆయనేమో వీళ్ళకి తెలియదు క్షమించు క్షమించు అన్నాడు, మనమేమో పోనీలే పోనీలే అంటుండాల. అట్లెట్లా పోనిస్తాం అని గుడ్ల గూబల్లాగా పెట్టొద్దు మొఖాలు. హల్లెలూయా. క్రీస్తు బిడ్డలమ్మ మీరంతా. నీ దేవుడి పేరే ప్రేమాస్వరూపి. ఆయన చెప్తున్న మాట, శత్రువులను ప్రేమించండి రా మీరు. మీరు శత్రువులను ఎంత ఎక్కువగా ప్రేమిస్తే నా పోలికలు మీకు వస్తాయి. రెండోది, నాకెంత ఘనత వచ్చిందో మీకు కూడా అటువంటి ఘనత ప్రభావాలు తండ్రి దయచేస్తాడు. ఆ తండ్రికి మీరు పిల్లలు, ఆ తండ్రికి మీరు నేను కుమారులం కుమార్తెలము. మన తండ్రి యొక్క లక్షణం అది. ఏం లక్షణం? ప్రేమించే లక్షణం. మంచి వాళ్ళపైన చెడ్డ వాళ్ళపైన వర్షం కురిపిస్తున్నాడు. వాడు చెడ్డోడు రా, వానికి వద్దంటాడా? అదే ఆయన ప్రేమ. సో మనం కూడా ఈ రోజు నుంచి ఏం చేద్దాం? ఆమేన్. కొత్త ఆజ్ఞ చెప్తున్నాను అంటాడు యేసు ప్రభు. అదేంటో తెలుసా? ఆ ఇజ్రాయేల్కేమో నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించన్నాడు. ఇజ్రాయేల్కి ఆజ్ఞ అది. ఎందుకంటే పొరుగు వాళ్ళని ఎవ్వడు ప్రేమించాడు, వాళ్ళు చాలా డేంజర్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏదో వచ్చిందంటే ఒక్కడిని చంపితే వీళ్ళు 100 మందిని చంపుతామంటారు. ఇప్పటికీ అదే జరుగుతూ ఉంది. అది వాళ్ళ బుద్ధి, అది తెలివి, అది వాళ్ళ జీవితాలు అవి. దేవునికి స్తోత్రం. కానీ మనకు ప్రభు కొత్త ఆజ్ఞ ఇచ్చాడు. ఏమిచ్చాడు తెలుసా? అందరినీ ప్రేమించండి అన్నాడు. కొందరిని కాదు, అందరినీ. అంటే దాంట్లో శత్రువులు ఉంటారు, ఆమె మిత్రులు ఉంటారు, మనమంటే పడనోళ్ళు ఉంటారు, మన మీద ప్రకటించే వాళ్ళు ఉంటారు, ఏడిచే వాళ్ళు ఉంటారు, నవ్వే వాళ్ళు ఉంటారు, అపహసించే వాళ్ళు ఉంటారు, భుజాలు తట్టేవారు. అందరినీ ప్రేమించాలంట. అటువంటి వాళ్ళే పరలోకంలో ఉంటారట. అర్థమైందా? ఒకరు ఒకరు దోషాలు తప్పులు ఇట్లా ఇట్లా లెక్క పెట్టుకుంటూ పోతే లెక్క పెట్టటం నువ్వు ఉండవు. ఆమేన్. సో ప్రభు కోరిక ఏంటో తెలుసా? జీసస్ డిజైర్ ఏంటో తెలుసా? నీవు శత్రువుని ప్రేమించాలి. ఎందుకంటే నీవు ఆ పరలోకపు తండ్రికి కుమారుడివి, కుమార్తెవి కాబట్టి. హల్లెలూయా. ఆయన నీకు దేవుడు అని చెప్పడం లేదు, నువ్వు కుమారుని కుమార్తె అంటున్నా. అంటే వారసుల్ని చేసి పడేశాడు పరలోకానికి మనను. మనం పరలోకపు వారసులం. Praise the lord. నాయనా ఈ పాపి నాయనా, ఈ కుట్రదారుడు నాయనా, నా మీద చెడ్డ మాటలు మాట్లాడినాడు నాయనా, నా గురించి ప్రచారం చేసినాడు, వీడు పరలోకం రాని నాయనా, నీ ముందు నేను వాడిని ప్రేమిస్తా చూపిస్తా అనద్దు.
వాడు నీకంటే వాడు ముందు పోతాడని చూసుకో. నేను చేసిన నేరం ఏంటి అంటే నువ్వు ప్రేమించలేదు కాబట్టి ఆగిపోయినావు అని చెప్తాడేమో దేవుడు. తలుపులంట మూతి ముందే మూస్తాడంట ఆయన. ఎంత మర్యాద ఇచ్చినాడో అమ్మో. ఆయన ఇంకొక సైడే చూసాం, ఇంకొక సైడ్ వేరేగా ఉంది అనేది. హల్లెలూయా. నూతన పరచుము దేవా అని చక్కగా పాడావు. ప్రభు వాక్యం ద్వారా నూతన పరుస్తున్నాడు. మీ హృదయాలంతా కూడా పరిశుద్ధాత్ముడు కుమ్మరింపుతో కూడిన ప్రేమతో నింపబడును గాక. తండ్రి ప్రేమ మీ హృదయాలలో నింపబడును గాక. ఏమే? సో ప్రేమించండి. తాగుబోతాడా మీ ఆయన? ఏం పర్లేదు. తిరుగుబోతాడా? ఏం పర్లేదు. తిండిపోతాడా? ఏం పర్లేదు. గయ్యాలా? ఏం పర్లేదు. హల్లెలూయా. జోబి దొంగనా? ఏం పర్లేదు. ఆడోళ్ళు జోబు దొంగలు ఉంటారు. అయ్యగారు షర్ట్ ఇప్పి పెట్టడమే ఆలస్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. పాపం ఈయన అనుకుంటాడు పర్సు మర్చిపోయి వచ్చినాను, ఆడ పర్సు ఎత్తేసి ఉంటుంది. ఏమేన్? వీడు పరిశాన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన పర్లేదు, ప్రేమించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మీతో చెప్తున్నాడు, నాతో చెప్తున్నాడు, మనందరితో చెప్తున్నాడు. ఫుల్ ప్రేమ వాతావరణం. ఏ వాతావరణం? Praise lord. శత్రువును ప్రేమించాలంటే మనను మనం ఎంత ప్రేమించుకోవాలో చూడండి. ఫస్ట్ మనకు మనము బాగా ప్రేమించుకుంటే ఆ బలం ఏం చేస్తుంది అంటే ఎంతమంది శత్రువులు వచ్చినా వాళ్ళను కూడా ప్రేమించేటట్టు చేస్తుంది. హల్లెలూయా. రోజు ఏంటంటే బ్రతికినప్పుడు తగ్గరు, చెప్పరు. చచ్చిపోయినాక పెద్ద ఫోటో పెట్టి జ్ఞాపకార్థ కుడికని పెట్టి మామూలుగా పెట్టారు. అన్ని రకాల మాంసాలు తెచ్చి పెడతారు, తినండ్రా బాగా అని. అప్పుడు సేవకుల ముందు అంటారు, ఆ రోజు వాడు రక్షించబడింటే బాగుండేనా, చెప్పింటే బాగుండేనా, ఏమోలేనా కర్మ అని. ఈ పాము పూసలు తప్పే ఉండవు, పాము లక్షణాలు అవన్నీ. అర్థమైందా? ఈరోజు దేవుడు ఎందుకు ఇచ్చాడంటే ప్రేమించడానికి, క్షమించడానికి, కలిసిపోవడానికి, జీవించడానికి. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు అంటే దేవునికి తెలియదా మ్యాచింగ్? ఏ డాడీ ఇయ్యాలో, ఏ మమ్మీ ఇయ్యాలో, ఏ అన్న ఇయ్యాలో, అందరూ ఆయన కదా ఇచ్చేది. మరి ఆయన ఇచ్చిన ఐక్యతను మనం కాపాడుకోవాలి కదా, అవునా కదా? హల్లెలూయా. ప్రేమించండి. రెండవది చూడండి,
మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
దేవునికి స్తోత్రం. రెండవది ఏమంటున్నాడు? హింసించేవారి కోసము, హింసించేవారి కోసము. Praise the lord, hallelujah.
అది ప్రభు యొక్క కోరిక. హింసించే వాళ్ళని మనం ఇంకా హింసించాలనుకుంటాం, కానీ ప్రభు అంటారు, వారు మాటతో కావచ్చు, వారు ఇంకా ఏ దాంతో అయినా కావచ్చు, మనల్ని హింసిస్తుంటే మనం వారి కోసం ప్రార్థన చేయాలా. ఇప్పుడు సంఘం హింసలు జరుగుతూ ఉన్నాయి. ఎంతోమంది చర్చుల పైన పడి ఏడుస్తున్నారు, సేవకుల పైన పడి ఏడుస్తున్నారు, విశ్వాసుల పైన పడి కదా రకరకాలైన కార్యాలు చేస్తున్నారు, జరుగుతున్నాయి, చూస్తున్నాం. వీటిని బట్టి మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. హల్లెలూయా. ఆనాడు ఆది సంఘం చేసింది అదే. శ్రమలు ఎక్కువే కొలది వారు మరీ ఎక్కువగా కూడుకుంటూ, ఎక్కువగా ప్రార్థనలో ఉంటూ, అపోస్తుల బోధలో ఉంటూ, రొట్టె విరుచుటలో ఉంటూ, ఎడతెగని ప్రార్థనలో ఉన్నారు, సహవాసంలో ఉన్నారు. కాబట్టి వాక్యము చెప్తుంది, సంఘానికి వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధాలు కూడా వర్ధిల్లలేదు. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి హింసలు జరుగుతున్న వారి కోసం మనం ఏం చేయాలంట? Praise the Lord. Hallelujah, hallelujah. యేసు ప్రభు చేసి చూపించాడు, మనలో కూడా ఆయన కోరుకుంటున్నది అదే. Praise the Lord. హింసిస్తున్న వారి కోసం ఏం చేయాలా? నేనంటే పడదు పడదు పడదని పాట పడకుండా వాళ్ళ కోసం ప్రార్థన చేయి. Praise the Lord. వాళ్ళ కోసం కన్నీళ్ళు కార్చు, వాళ్ళ కోసం ఉపవాసం ఉండు, వాళ్ళ హృదయాలు మారేటట్టు ప్రార్థన చేయి, వారి జీవితాలు మారేటట్టు ప్రార్థన చేయి. హల్లెలూయా. ప్రార్థనకు మించిన ఆయుధం ఏది కూడా లేదు దేవుని బిడ్డ. హల్లెలూయా. ఎందుకంటే పక్కవాడితో చెప్పండి, ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది అని. 5:48 వచనం.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
ఆమేన్. హల్లెలూయా. మూడవదిగా ఆయన కోరిక ఏంటంటే, మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడు. సో మనము కూడా ఏమై ఉండాలట? పరిపూర్ణమై ఉండాలి. పరిపూర్ణములై ఉండాలంటే దాని అర్థము దాగు, మచ్చ, ముడత, కలంకము లేని వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. యేసు ప్రభువారు ఆ యొర్దాను నదిలోనికి అట్లా వస్తున్నప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నాడైనా? వడ్రంగి వాని ఇంట్లో నుంచి వస్తున్నాడు. ఎక్కడి నుంచి వస్తున్నాడైనా? నజరేతులో నుండి వస్తున్నాడు. ఆ వస్తున్న ప్రాంతం ఎటువంటిదంటే అక్కడి నుంచి ఏ మంచి కూడా రాదు, ఏ మంచి కూడా ప్రాంతంలో లేదు. అది చెడిపోయిన ప్రాంతం, అది భయంకరమైన ప్రాంతం. ఆ ప్రాంతం నుంచి ఏది కూడా మంచిది రాదు, ఏదైనా వస్తుందా అని అనేకులు అడిగిన ప్రాంతం. అటువంటి ప్రాంతంలో నుండి యేసు ప్రభు వారు వస్తుంటే నీళ్ళల్లో ఉన్న బాప్తిసం ఇచ్చు యోహాను ఆయన వైపు చూసి అంటాడు, లోక పాపములను మోసుకొని వెళ్తున్న దేవుని గొర్రెపిల్ల అన్నాడు.
ఇంకా యేసు ప్రభు ఏ బోధ బోధించలేదు, ఇంకా యేసు ప్రభు ఏ అద్భుతము చేయలేదు, ఇంకా యేసు ప్రభు ఏ ఆశ్చర్యకార్యం చేయలేదు, అసలు ఇంకా యేసు ప్రభు పరలోక సంబంధమైంది ఏది కూడా మాట్లాడలేదు. అయినప్పటికీ యేసు ప్రభును చూచిన మరుక్షణమే బాప్తిసమిచ్చు యోహాను ఆ సాక్ష్యం ఎందుకు చెప్తున్నారు అని అంటే, ఆయనలో దాగు, మచ్చ, ముడత, కలంకం లేదు కాబట్టి. హల్లెలూయా. మనము కూడా అట్టివారుగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆమేన్. పాపిష్టి లోకంలో ఉన్నాం, పాపంతో కూడిన లోకంలో ఉన్నామన్నా అంటే పాపముతో కూడిన లోకంలో ఉండొచ్చు, తప్పేముంది? ఆమేన్. పాపముతో కూడిన లోకంలో ఉండొచ్చు, కానీ పాపం లేనివాడుగా మనం బ్రతకాల. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సొదొమ గొమొర్రా చెడిపోయిన ప్రాంతం, అది భయంకరమైన పాపంతో కూడిన ప్రాంతం. ఎంత విచ్చలవిడి పాపం అంటే, ఆ పాపం ఎంత పెరిగిపోయిందంటే దేవుని వద్దకు పోయిందంట ఆ మొర. తట్టుకోలేకపోతుందట భూమి, మొయ్యలేకపోతుందట, భరించలేకపోతుందట. అప్పుడు దేవుడు దాన్ని నాశనం చేయాలని వచ్చినప్పుడు దాంట్లో లోతు ఒక నీతిమంతుడు ఉన్నాడు. హల్లెలూయా. ఆ ఒక్క నీతిమంతుణ్ణి దేవుడు నాశనం చేయకుండా కాపాడాడు. Praise the lord. దేవునికి స్తోత్రం. అందుకే అబ్రహాము ప్రార్థనలు అంటాడయ్యా, ఒక 80 మంది నీతిమంతులు ఉంటే ఆ ప్రాంతాన్ని వదిలిపెడతావా? ఒక 40 మంది ఉంటే వదిలిపెడతావా? ఒక 30 మంది ఉంటే వదిలేస్తావా? ఒక 10 మంది ఉంటే వదిలేస్తావా అంటే తప్పకుండా నాన్న, తప్పకుండా వదిలేస్తాను నేను, వాళ్ళను బట్టి నేను శిక్షను ఆ ప్రాంతం మీదకి తీసుకొని రానన్నాడు. అయితే అంత పెద్ద ప్రాంతంలో ఒక్కడు నీతిమంతుడు లేడట. Praise the lord. హల్లెలూయా. ఈరోజు మనం ఎత్తు ప్రాంతాల్లో ఉన్నాం, మనం హై ప్రాంతాల్లో ఉన్నాం, మనం లో ప్రాంతాల్లో ఉన్నాం, మనం అక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నాం. అసలు భూకంపాలు రావడానికే ఛాన్సులు లేవు మన దగ్గర. ఈ ప్రాంతంలో భూకంపాలు తప్పకుండా వస్తాయి అని ఇటువంటి సైంటిఫికల్గా ఏదైనా మాట్లాడచ్చు. కానీ నేను ఒకటంటాను, యేసు రక్తము చేత కడగబడి నీతిమంతుడుగా మార్చబడి దేవునితో నడుస్తున్న ఒక్క వ్యక్తి, ఒక గ్రామంలో ఉన్న ఆ ఒక్క వ్యక్తి కోసం ఆ గ్రామాన్ని దేవుడు ముట్టడు, ఆ ప్రాంతానికి శిక్ష రాకుండా చేస్తాడైనా. ఇక్కడ ఇంతమంది ఉన్నారు, అందుకే మన ప్రాంతాలు క్షేమంగా ఉన్నాయి. అర్థమైందా? హల్లెలూయా. సో మన ప్రభు పరిపూర్ణుడు కాబట్టి మనం కూడా దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇదిగో సమస్తమును బాగు చేయవాడు ఈయననే అని ఆయన గురించి సాక్ష్యం చెప్తున్నారు. హల్లెలూయా. నజరేయుడ దావీదు కుమారుడవైన యేసు మమ్మల్ని కనికరించు అని కేకలు వేస్తున్నారు. ఈయన ఏం బోర్డు పెట్టుకోలేదు. దయ్యాలైతే యేసు ప్రభు అంత దూరంలో ఉన్నప్పుడే చూసి ఏమంటున్నాయి? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, పరిశుద్ధుడా అని అవి కేకలేస్తున్నాయి.
హల్లెలూయా, ఆమేన్. సేమ్ ప్రభావం మనలో కూడా ఉంది. మనం నిలబడిన దయ్యాలు కేకలేయాల్సిందే. ఎందుకంటే మనము కూడా తండ్రికి కుమారులము కుమార్తెలమై ఉన్నాము కాబట్టి ఆ పరిపూర్ణత వైపే పరుగులు తీయాలి ఈరోజు మనం. ఆమేన్. వాక్యం ఏం చెప్తుందో ఆ వాక్య ప్రకారం బ్రతకడానికి ఇష్టపడాల. చెప్పండి, అయ్యా వాక్యానికి వ్యతిరేకంగా, మీ ఆజ్ఞలకు వ్యతిరేకంగా తిరిగి నన్ను నడవనీయద్దయ్యా. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.